చెప్పు.
నమస్తే అండి. ఈరోజు మే నాలుగు రెండు వేల ఇరవై ఐదు. నేను ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా గింజల్ని సేకరించి చెట్లు లేని ప్రదేశాలలో గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు ఉన్నారు. ఈ యొక్క చిన్నారులతోటి నేను ఇప్పుడు ఇక్కడ చింత చెట్టు ఉన్నదండి. ఈ చింత చెట్టు కింద ఇటువంటి గింజల్ని గింజలు చూపి గింజల్ని నేను ఈ చిన్నారులతో ఏర్పిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి గింజల్ని మనం సేకరించి చెట్లు లేని ప్రదేశాలలో తల్లిదండ్రుల సమక్షంతో వీళ్ళని నాటి నాటిపియాలని వాళ్ళ తల్లిదండ్రుల్ని కూడా కోరాను. అయితే ఇప్పుడు గింజలు ఏరటానికి వీళ్ళ యొక్క తల్లిదండ్రులు ఇక్కడికి ఈ పక్కనండి మా వీధిలో చెట్టు ఉన్నది. ఈ చెట్ల కింద నేను ఈ పిల్లలతోటి గింజలు ఏరుస్తున్నాను. నాన్న ఇగో ఈ చింత చెట్టు కింద ఉన్న గింజలు మీరు ఏరుతారా?
ఏడతాం.
ఏరి ఏం చేయాలంటే చెట్లు లేని ప్రదేశాలలో మీ అమ్మ నాన్న సమక్షంతో వాటిని చెట్లు లేని ప్రదేశాలలో నాటాలి.
నాడతాం.
నాటుతారా?
నాడతాం.
అదేవిధంగా మా యొక్క భద్రాద్రి జిల్లా కలెక్టర్ గారు ఇటువంటి చిన్నారులతోటి ఇండ్లల్లో తిన్నటువంటి పండ్ల నుంచి సేకరించినటువంటి గింజల్ని సేకరించాలని, తర్వాత ఇంటి యొక్క ఆవరణలో ఇటువంటి చెట్లు ఏమైనా ఉంటే చిన్నారులతోటి తల్లిదండ్రుల సమక్షంలో వాటిని ఏర్పియాలని కోరారు. అందులో భాగంగా నేను ఈ కోటి గింజల సేకరణ నాటే కార్యక్రమం అనేది రెండు వేల ఇరవై రెండులో నేను ప్రారంభించానండి. అప్పటి నుంచి కూడా నేను గింజలు సేకరిస్తున్నాను, చెట్లు లేని ప్రదేశాలలో నాటుతున్నాను. మరి కావాల్సిన వారికి కూడా నేను అందిస్తున్నాను. నా పేరు కొట్టూరు నురువి రాజశేఖర్, Prakruthi Haritha Diksha green motor vehicle garden వ్యవస్థాపకుని, సింగరేణియన్, భద్రాద్రి కొత్తగూడెం. ఈ యొక్క చిన్నారుల పేర్లు, నీ పేరేంటిది?
ప్రణవ్, ఉమర్ పాషా, అశ్విన్, లక్ష్మి, అభిజ్ఞ.
నీ పేరు? నీ పేరు? నీ పేరు? నీ పేరు? చిన్నారి పేరు చూపించి సార్.
జోయా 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 बोल जा बेटा, नाना बोल जा जोया.
గింజలు ఏరుతున్నా ఇక్కడ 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 గింజలేరు గింజలేరు.
वो काका अरे काका चुन ऐसे कर चुन हाँ चुन चुन मैं चुन या चुन
సరే వదిలే.
జోయా.
ఏరండి గింజలు ఏరండి,
అదే అదే గింజలు కాక అదే గింజలు కాక చున్ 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 అమ్మి చున్ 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 చున్.
అన్ని గింజలు ఏరి ఇగో దీంట్లో ఇగో దీంట్లో వేయాలి మీరు. తొందరగా ఏరండి, తొందరగా ఏరాలి.
గింజలేరు అక్కడ నీ పక్కనే ఇక కాళ్ళ కింద ఇక్కడ ఇటు ఇటు ఇగో అగో అగో ఏరు ఏరు.
అందరినీ చూపించు.
అయ్యో అయ్యో ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అగో
అటు తిరుగు, అటు తిరుగు.
అగో అక్కడ అక్కడ రెండు, అక్కడ ఒకటి. ఇగో ఇటు అగో ఇదిగో
దీంట్లో దీంట్లో వేయండి, దీంట్లో వేయండి అందరు గింజలు. ఇక్కడ వేయండి, దీంట్లో వేయండి.
మరి వేయాలి.
పాస్ పాస్
ఇంకెనికా
తిరిగి ఏ ఏరు, నువ్వేరు నువ్వేరు. వెనక వెనక నుంచి చూడాలి అమ్మ. ఏరు గింజలు ఏరు.
తినొచ్చురా ఇది.
ఆగో.
తినొచ్చు లేకపోతే
కానీ రోడ్డు మీద బండి ఆవులు వస్తుంది,
ఏరు ఇవి దీంట్లో
ఈమె
ఆవులు
దీంట్లో
పేరేంటి?
వస్తుంది.
అవన్య.
ఫోటో తీ, ఫోటో తీ,
జాక్ ఎందుకు వేసాను?
ఇప్పుడు తీ ఫోటో. ఇది ఇట్లాంటి ఇలాంటి బాదం చెట్టు గింజలు ఇవి. ఈ బా బాదం గింజలు ఏరండి, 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 గింజలు ఏరండి. ఇది మనం తినే బాదం పప్పు ఉంటుందా బాబు? మనం తినే బాదం పప్పు ఉంటుంది చూడు, అది ఇది. దీనికి ఇటు తిరిగిరా నాన్న, ఇటు పోతుంది. ఇట్రా, దీంట్లో వేయండి, దీంట్లో దీంట్లో.
నువ్వు మాట్లాడకుండా
ఓకే.